అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. డిసెంబర్ 9వ తారీఖు అంటే ఎల్లుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు భారీ బహిరంగ సభ ఉండబోతున్నదట. అదే రోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభ, అదే రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభ. అసలు ఈ 9వ తారీఖే భారీ బహిరంగ సభలు పెట్టడానికి గల కారణం ఏంది? ఎందుకు ఆ రోజే సభలు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే, డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు. అనుముల రేవంత్ అనే నేను తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పి అదే రోజు మాట్లాడింది. తర్వాత మంత్రులు కూడా ప్రమాణం చేసినారు. అంటే డిసెంబర్ 9వ తారీఖు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి 1 ఇయర్ పూర్తయిపోతుంది. కాంగ్రెస్ పరిపాలన 1 ఇయర్ దశ ముగిసేటటువంటి కార్యక్రమం వస్తున్నది. కాబట్టి రేవంత్ రెడ్డి సార్ 9వ తారీఖు 1 ఇయర్ పాలన గురించి మాట్లాడదాం అనేటటువంటి ఆలోచనతోటి ఈ 1 ఇయర్లో మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంవత్సరంలో మేము చేసినటువంటి అద్భుతాల గురించి డిస్కస్ చేయడానికి 9వ తారీఖు ఒక భారీ బహిరంగ సభ. అయితే ఈ 9వ తారీఖు రేవంత్ రెడ్డి సార్ ఓ వైపు గొప్పలు చెప్పుకుంటుంటే, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సభలో మాత్రం రేవంత్ రెడ్డి అబద్ధాలను చెప్దాం అనేటటువంటి ఆలోచనతో ఒక సభ పెడుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మేము 2500 రూపాయలు ఇచ్చేసినాము, లేకపోతే 200 యూనిట్ల కరెంట్ ఇచ్చేసినాము, లేకపోతే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చినాము, లేకపోతే 15,000 రూపాయలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇచ్చినాము, 12,000 రూపాయల కౌలు రైతులకు ఆ డబ్బులు ఇచ్చేసినాము, లేకపోతే నిరుద్యోగులకు మేము 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చినాము, లేకపోతే మేము వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చినాము, లేకపోతే 6,000 రూపాయల పెన్షన్ మేము ఎవరికి వికలాంగులకు ఇచ్చినామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ 6 గ్యారెంటీల గురించి ఏమైనా డిస్కస్ చేస్తాడు కదా సభలో. రేవంత్ రెడ్డి ఈ డిస్కషన్ చేసేటప్పుడు రేవంత్ రెడ్డి మాటల పైన భారతీయ జనతా పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ కౌంటర్ ఇద్దామనేటటువంటి ఆలోచనతోటి సభ పెడుతున్నారట. సభ వాళ్ళు 1 ఇయర్ పాలన పైన రేవంత్ రెడ్డి సార్ సెలబ్రేషన్ సభ. సెలబ్రేషన్ అంటే ఏంది? సంబరాలు, ఉత్సవాలు చేసుకుంటున్నాడు, విజయోత్సవాలు. 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది, మనం సక్సెస్ఫుల్లీ 1 ఇయర్లో పూర్తి చేసేసినాం, సెకండ్ ఇయర్లో ఇప్పుడు అడుగు పెడుతున్నాం అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ సభ పెడితే వీళ్ళు ఫెయిల్యూర్ సభ పెడుతుర్రు. 1 ఇయర్ ఫెయిల్యూర్ సభ బీజేపీ బీఆర్ఎస్. మరి అనుకోని పెడుతుర్రో ఎందుకు పెడుతుర్రో తెలియదు కానీ ఓవైపు సక్సెస్ మీటింగ్ అయితే ఈ సక్సెస్ మీటింగ్కి ఆపోజిట్గా ఫెయిల్యూర్ మీటింగ్ పెడుతుర్రు. ఏం చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఏమంటాడు, 2000 ఇచ్చినాము, 3000 ఇచ్చినాము, 500 ఇచ్చినాము, 200 ఇచ్చినాము అంటే బీజేపీ వాళ్ళు ఏమంటారు తెలుసా, 2500 రూపాయల పైసలు రాలే, 4000 రూపాయల పెన్షన్ రాలే, 6000 రూపాయల పెన్షన్ రాలే, 4000 రూపాయల నిరుద్యోగ భృతి రాలే, ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు రాలే, ఇవన్నీ చెప్పుకుంటారు అన్నట్టు. ఇక ఆరు గ్యారెంటీలు 100 రోజులలో చేస్తా అని చెప్పి చేయలే అని చెప్పి వీళ్ళు పాజిటివ్ ప్రచారం చేసుకుంటే వీళ్ళు దాన్ని నెగిటివ్ ప్రచారం చేయడానికి ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ సభలు సిద్ధం చేస్తున్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడానికి రెడీగా ఉన్నారు. డిసెంబర్ 9వ తారీఖు. మీకు తెలంగాణ తల్లి విగ్రహము నేను పాత వీడియోలో కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేసిన. ఇగో తెలంగాణ తల్లి విగ్రహము డిసెంబర్ 9వ తారీఖు ఈ విగ్రహాన్ని వాళ్ళు ఆవిష్కరణ చేయబోతున్నారు. గతంలో తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లుంటుండే తెలుసా? బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇగో ఈ విధంగా ఉంటుండే. ఇప్పుడు ఈ విగ్రహాన్ని కాస్త ఈ విధంగా వాళ్ళు రూపు మార్చేటటువంటి ప్రయత్నం చేశారు.
సో ఫస్ట్ విగ్రహం ఏమో ఈ విధంగా ఉంటుండే. ఇప్పుడు అది తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహాన్ని ఈ విధంగా తయారు చేసినారు. చేతు అంటే ఇట్లా మనకి ఏమంటారు ఆశీర్వాదం ఇచ్చినట్టు, తర్వాత శుభం జరగాలనేటటువంటి అంశంతో, తర్వాత విగ్రహం తీసేసినారు, తర్వాత చీర కూడా చేంజ్ చేసేసినారు, తర్వాత ఫేస్ పూర్తి స్థాయిలో చేంజ్ చేసేసినారు, తర్వాత కింద ఇట్లా పిడికిలి బిగించేటటువంటి గద్దె ఉంటుంది కదా, గద్దె మీద నిల్చోబెట్టినారు, తర్వాత కొన్ని అంశాలు చేంజ్ చేసేసినారు. అంటే గ్రీన్ కలర్ చీర కట్టియడము, తర్వాత బతుకమ్మని తీసేయడము, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. సో తెలంగాణ తల్లి విగ్రహం గురించి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడితే, అంటే ఆయన గొప్పలు చెప్పుకుంటే, బీఆర్ఎస్ పార్టీ మాత్రం తెలంగాణ తల్లికి సంబంధించిన విగ్రహం గురించి డిస్కస్ చేయడానికి అడిగి ఉన్నారట. 9వ తారీఖు రేవంత్ రెడ్డి సార్ విగ్రహం ఓపెన్ చేస్తాడు, బీఆర్ఎస్ పార్టీలు మాత్రం విగ్రహం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎట్లా? తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ ఉన్నది చేతిలో, మరి బతుకమ్మని ఇప్పుడు అవమానించినట్టే కదా రేవంత్ రెడ్డి, బతుకమ్మను ఎందుకు తీసేసిండు? మహిళలకు బతుకమ్మ అనేది ఒక ప్రత్యేకతమైనటువంటి పండగ కదా, మరి ఆ పండగను రేవంత్ రెడ్డి ఎందుకు తీసేసిండు అంటే మళ్ళీ పాత రోజులు రావాలని అనుకుంటుండా? అప్పట్లో రాజులు ఉండే కదా, మహిళలను మొత్తం మనం మాట్లాడొద్దు, నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఒకప్పుడు బ్రిటిషర్స్ ఉన్నప్పుడు బతుకమ్మలు ఆడితే వాళ్ళని చాలా దారుణంగా బతుకమ్మలు ఆడిపిస్తుండే బ్రిటిషర్స్ అప్పుడున్నటువంటి పాత రోజులలో చాలా దారుణంగా మహిళలు బట్టలు ఇప్పేసి మీరు బతుకమ్మ ఆడాలని చెప్పి ఆ రోజు మన తెలంగాణలో చాలా దారుణమైనటువంటి ఘటన ఉంటుండే తెలంగాణ ఏర్పడకంటే ముందుకు. అంటే అలాంటి రోజులు తెద్దామనుకుంటారు ఏంది మీరు, ఎందుకు బతుకమ్మను మీరు తీసేసిరని చెప్పి ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఒక చర్చ. బతుకమ్మను ఎందుకు తీసేసినారు, ఎందుకు మన తెలంగాణ తల్లి ఆభరణాలు వేసుకోవద్దా, మన తెలంగాణ తల్లికి వడ్డానం వద్దా, మన తెలంగాణ తల్లికి కిరీటం వద్దా, మన ఇంట్లో మన మహిళనే కదా మెయిన్ ఇంపార్టెంట్, మన ఇంట్లో మన అమ్మనే కదా మెయిన్ ఇంపార్టెంట్, మన అమ్మకి కిరీటం ఉంటే తప్పేమున్నది, కిరీటం పెట్టుకుంటే తప్పేమున్నది, తల్లి అంటే దైవంతో సమానం కదా, మరి దేవత కిరీటం పెట్టుకుంటే వచ్చినటువంటి బాధ ఏముందని చెప్పి బీఆర్ఎస్ నేతలకు సంబంధించిన ఒక డిమాండ్. ఇవన్నీ వినబడుతున్న చర్చ. తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం కూడా ఓపెనింగ్ రేవంత్ రెడ్డి చేస్తే విగ్రహం గురించి డిస్కస్ చేయడానికి బీజేపీ బీఆర్ఎస్ నేతలు రెడీగా ఉన్నారు. ఈ అంశం ఒకటి. తర్వాత రేవంత్ రెడ్డి సార్ ఇచ్చినటువంటి హామీలు, మహారాష్ట్ర ఎన్నికలలో రేవంత్ రెడ్డి సార్ ప్రచారం చేసి ఆయన ఓడిపోయిన తీరు, ఈ 1 ఇయర్ పాలన గురించి బీజేపీ బీఆర్ఎస్ సెలబ్రేషన్, ఏది నెగిటివ్ సెలబ్రేషన్ అన్నట్టు ఏం చేసిరు అని చెప్పి వీళ్ళు అడుగుతారు, అన్నీ చేసినామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్తాడు. గమ్మత్తున్నది ముచ్చట, అసలు నాకు అర్థమైతే లేదు. ఈ 9వ తారీఖు సభలేంది, ఓ వైపు పరేడ్ గ్రౌండ్లో సభ అట, బీఆర్ఎస్ వాళ్ళు ఇంకో కాడ సభ, వీళ్ళు ఎల్బీ స్టేడియంలో సభనట. గమ్మత్తున్నది ఎల్లుండి కథ. అసలు ఎల్లుండి ఏం జరగబోతుంది అనేది ఆసక్తి ఎదురు చూస్తున్నారు అందరూ. మరి ఎల్లుండి రాహుల్ గాంధీ వస్తాడా, రాహుల్ గాంధీ వచ్చేటటువంటి అవకాశం ఉందా, రాహుల్ గాంధీ వచ్చి ఏం మాట్లాడతాడు, ఏం చెప్తాడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఓవైపు రాహుల్ గాంధీనేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ పోయి ఆహ్వానించిండు, రాహుల్ గాంధీ మీరు రావాలి సార్, ఎట్టి పరిస్థితుల్లో 9వ తారీఖు మీరు ఈ 1 ఇయర్ పాలన గురించి చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి తెలంగాణ సమాజానికి, మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి, మీరు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు చాలామంది పోయినారు, పోయి కలిసినారు, మాట్లాడినారు, అన్ని వ్యవహారాలు మనం చూసినాం. కానీ రాహుల్ గాంధీ 50-50 రావచ్చు రాకపోవచ్చు అనేది పెద్ద చర్చ. ఎందుకంటే తెలంగాణ తల్లి విగ్రహం గురించి ఇప్పుడు ఒక పెద్ద నెగిటివ్ పాయింట్ ఒకటి, పాజిటివ్ పాయింట్, 50-50, 50-50, 50 నెగిటివ్ 50 పాజిటివ్ నడుస్తున్నటువంటి చర్చ. తెలంగాణ తల్లి మరి అప్పుడున్నది తెలంగాణ తల్లి బాగున్నది, ఇప్పుడున్న తల్లి బాగాలేదు, విగ్రహం చేంజ్ చేసిరు, ఎందుకు చేంజ్ చేసిరు, తెలంగాణ తల్లి విగ్రహం చేంజ్ చేస్తే రేవంత్ రెడ్డికి ఏమొచ్చిందని చెప్పి ఒక చర్చ నడుస్తున్నది. రాహుల్ గాంధీ బాధ ఏంటంటే అనవసరంగా నేను పోయి ఇరుక్కున్నాడు ఎందుకు, తెలంగాణ తల్లి విగ్రహం గురించి నేను ఏమని మాట్లాడాలి, అసలు ఏం చెప్పాలి. అప్పుడేమో రాజీవ్ గాంధీకి సంబంధించినటువంటి విగ్రహం గురించి అక్కడ కూడా నన్ను పిలిచిరు, నేను పోలేదు, ఆ పంచాయతీ నాకెందుకని పోలేదు. ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం గురించి ఏమని మాట్లాడాలి, ఏం చెప్పాలంటే రాహుల్ గాంధీ డైనమాలు ఉన్నాడు. తర్వాత రాహుల్ గాంధీ 1 ఇయర్ పాలన పైన ఏమని మాట్లాడాలి చెప్పుర్రి, అన్నీ చేసేసినామని మాట్లాడాలన్నా, లేకపోతే కొన్ని చేసినామని మాట్లాడాలన్నా, కొన్ని మొత్తం ఇంప్లిమెంట్ అయిందని మాట్లాడాలన్నా, రుణమాఫీ అందరికీ చేసేసినామని మాట్లాడాలన్నా, ఏం చెప్పాలి రాహుల్ గాంధీ? 9వ తారీఖు వచ్చి రాహుల్ గాంధీ మాట్లాడేటటువంటి మాటలు ఏమున్నాయని చెప్తారు చెప్పుర్రి. ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఇదే, ఏం చేద్దామో ఏందో అర్థం కానటువంటి పరిస్థితులలో ఉన్నారు. కాబట్టి రాహుల్ గాంధీ కూడా రాకపోవచ్చు డిసెంబర్ 9వ తారీఖు జరిగేటటువంటి సభకు అనేది ఒక చర్చ. తర్వాత ఇక బీఆర్ఎస్ బీజేపీలో అయితే ఒక ప్రీ ప్లాన్ తోటి ఉన్నారు, మాస్టర్ ప్లాన్తో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి అక్కడ సభ పెడితే మేము ఇక్కడ సభ పెట్టాలి. మరి అది డైవర్షన్ పాలిటిక్స్ ఏందో అనేది వేరే విషయం. కానీ రేవంత్ రెడ్డి సక్సెస్ మీట్ని వీళ్ళు ఫెయిల్యూర్ మీటింగ్ లెక్క తీర్చిదిద్దామనేటటువంటి ఆలోచన రెండు పార్టీలు కనబడుతున్నాయి. ఏకదాటిగా రెండు పార్టీలు భారీ బహిరంగ సభలు పెట్టడానికి రెడీగా ఉన్నారు. ఏదైనా కానీ మేము అన్నిటికీ రెడీగా ఉన్నాం, ఏది చేసుకుంటే అది చేసుకోర్రి, మేము చెప్పుకుంటాం కదా మా ముచ్చట మేమని కాంగ్రెస్. నువ్వు ఏం చెప్పుకుంటావు నీ సంగతి చూస్తా, నువ్వు ఏం చేస్తావు చూస్తా అని బీఆర్ఎస్ బీజేపీ పోటాపోటీ నడుస్తున్నది ఇప్పుడు సభలు. రేవంత్ రెడ్డి సార్ అందుకే 9వ తారీఖు ఆవిష్కరణకు సంబంధించినటువంటి వ్యవహారం పెట్టుకుంటే నువ్వు ఆవిష్కరణ చేయి, విగ్రహం గురించి మాట్లాడే బాధ్యత మేము తీసుకుంటాం అంటారు. ఈయన రిబ్బన్ కట్ చేసి అక్కడ విగ్రహం ఓపెన్ చేస్తుంటే విగ్రహం గురించి వీళ్ళు మాట్లాడతారట బీజేపీ బీఆర్ఎస్. మంచిగున్నది ఇలా కథ. ఇది రివర్స్ అటాక్ అన్నట్టు. ఇప్పుడు రివర్స్ అటాక్, ఈ రివర్స్ అటాక్ భలే ఉంది కదా. ఇప్పుడు మన ఊర్లో నేను ఒక సామెత చెప్తా. సామెత అంటే ఒక చిన్న ముచ్చట. మన ఊళ్ళే సర్పంచ్ ఉంటాడు. సర్పంచ్ ఏదైనా ముచ్చట పెట్టుకున్న తర్వాత, అంటే ఊళ్ళో అందరిని పిలిచి సర్పంచ్ ముచ్చట పెట్టిన తర్వాత సర్పంచ్ కింద ఉంటారు కదా వార్డు మెంబర్లు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా. సర్పంచ్ మొత్తం మాట్లాడి డిస్కషన్ అయిపోయిన తర్వాత సర్పంచ్ మాటల పైన వార్డు మెంబర్లు డిస్కస్ చేసుకుంటారు. అసలు ఏంది ఏం మాట్లాడుతుంది. వార్డు మెంబర్లు కూడా మళ్ళీ పార్టీలకు అతీతంగా ఉంటారు. బీజేపీకి ఒక ఆయనే, బీఆర్ఎస్కి ఒక ఆయనే, కాంగ్రెస్కి ఒక ఆయనే, పార్టీలకు అతీతంగా ఉంటారు వార్డు మెంబర్లు కూడా. సర్పంచ్ ఒక్కడే, వార్డు మెంబర్లు వేరే వేరే పార్టీలలో ఉంటారు. ఎందుకంటే వేరే వేరే పార్టీ వాడు గెలుస్తాడు కదా, ఆడోడు ఈడోడు గెలుస్తారు కదా. అయితే వార్డు మెంబర్ల డిస్కషన్ ఏందన్నా ఈ సర్పంచ్కి దమా ఖరాబ్ అయిందా, ఏం మాట్లాడుతున్నానా ఏమో, ఏం చేస్తుండో అర్థమైతలేదు, ఏమో అదంటాడు ఇదంటాడు, ఇది డిస్కషన్ ఉంటుంది కదా. సేమ్ రేవంత్ రెడ్డి రాజు, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్పంచ్, ఈ వార్డు మెంబర్లు ఏమో ఇప్పుడు ఈ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు. రేవంత్ రెడ్డి అక్కడ మాట్లాడుకుంటుంటే వీళ్ళు డిస్కషన్, ఏం మాట్లాడుతుండు ఏం చెప్తున్నా ఏమైనా అర్థమవుతుందా, ఏది పడితే అది మాట్లాడుతుండు, ఆయనకు వ్యవహారం తెలియదు, కథ తెలియదు అని చెప్పి వీళ్ళ డిస్కషన్. ఇప్పుడు ఇది జరగబోతున్నది 9వ తారీఖు. రేవంత్ రెడ్డి మాటల పైన వీళ్ళు కౌంటర్ ఇస్తారు, ఆయన కౌంటర్ వీళ్ళు ఎన్కౌంటర్, ఆయన మాట్లాడతాడు వీళ్ళు కౌంటర్లు ఇస్తారు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు ఇది ఒక ప్రధాన ఎజెండా లెక్క కనబడుతున్నది. అంటే రేవంత్ రెడ్డిని డిస్కరేజ్ చేయడానికో, ప్రభుత్వాన్ని డిస్కరేజ్ చేయడానికో, ప్రభుత్వ విధానాలపైన మాట్లాడడానికో, 1 ఇయర్ పాలనలో ఏం చేయలేకపోయారని చెప్పి బలంగా ప్రజలకు చెప్పడానికో ఏందో తెలియదు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ పైన వచ్చినటువంటి వ్యతిరేకతను ఓవైపు బీజేపీ మరోవైపు బీఆర్ఎస్ క్యాచ్ చేసుకుందామనే ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికైనా బీజేపీకి సోయి వచ్చింది చూడు, దానికి హ్యాట్స్ ఆఫ్. ఇప్పటికైనా సోయి తెచ్చుకున్నారు కొద్దిగా అయినా, మొన్నదాకా సోయలేదు వాళ్ళకి, ఏం చేస్తారో అర్థమైతలేదు. ఇప్పటికైనా సోయి వచ్చింది, దానికి మంచి అంశమే అని చెప్పాలి. ఆ సోయికి రావడానికి కారణం కూడా ఈటల రాజేందర్, బండి సంజయ్ అని చెప్తున్నారు. వాళ్ళే ఇప్పుడు దగ్గరుండి ఇదంతా వ్యవహారం జరుపుతా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. సో చూడాలి ఏం జరగబోతుందో. డిసెంబర్ 9వ తారీఖు మాత్రం హోరాహోరీ ఫైట్ నడవబోతున్నది. అంటే భారీ బహిరంగ సభల ఫైట్, అటు సభ ఇటు సభ ఇటు సభ, మూడు పార్టీల మూడు సభలు, మూడు రంగులు, మూడు ఆర్భాట్లు, మూడు వ్యవహారాలు నడవబోతున్నాయి. సో చూద్దాం ఏం జరగబోతుందో.